Hello guys, so again I'm back with one memorable vlog. అదేంటంటే యాక్చువల్గా నాకు నిన్న కొంచెం వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉంది. ఎవరు కదిలిచ్చినా వర్క్ అయిపోయిన తర్వాత మాట్లాడాలనిపించలేదు అనమాట, కొంచెం హెక్టిక్ ఉంది. అందుకని చెప్పి కొంచెం రిఫ్రెష్ అవ్వడానికి అట్లా పడుకొని ఉన్నప్పుడు గ్యాలరీ చూస్తూ ఉన్నప్పుడు నా బీటెక్లోవి, మేము ఊటీ వెళ్ళాము. సో ఆ బీటెక్లోవి కొన్ని వీడియోస్, పిక్స్ అవి చూసినప్పుడు చాలా రిఫ్రెషింగ్గా అనిపించింది. సో దీని వెనక ఒక పెద్ద యుద్ధమే ఉందన్నమాట, అది మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి వీడియో చేస్తున్నాను. సో ఆ యుద్ధం ఏంటంటే యాక్చువల్గా మేము సిఎస్సిలో సిక్స్టీ మెం ఫిఫ్టీ ఎయిట్ మెంబర్స్ ఉండేవాళ్ళం మా బ్రాంచ్లో. ఇది మేము బీటెక్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు జరిగింది. సో ఫిఫ్టీ ఎయిట్ మెంబర్స్లో ఈ అప్పుడు బ్రాంచెస్ బ్రాంచెస్ మధ్య పోటీ ఉండేది కదా, వాళ్ళు ఏం చేస్తే మనం అది మనం అంతకంటే ఎక్కువ చేయాలి అట్లా ఇట్లా అని చెప్పి. సో ఈసీ వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ మన బ్రా మన బ్రాంచ్లో కూడా మళ్ళీ చిన్న చిన్న గ్రూప్స్ ఉంటాయి కదా మన ఫ్రెండ్స్ అట్లా ఇట్లా అని చెప్పి ఒక టెన్ మెంబర్స్ అట్లా ఎక్కడికో ట్రిప్ వేసుకున్నారు వాళ్ళు. సో మనం కూడా అట్లా క్లాస్ అందరం వెళ్తే బాగుంటుంది అని చెప్పి అనిపించింది అన్న. సో faculty కి చెప్తే ఒప్పుకోరు, అంటే మాకు కాలేజ్ సిచ్యువేషన్స్ చూస్తే అర్థమవుతాయి కదా. సో faculty కి చెప్తే ఒప్పుకోలేదన్నమాట. అంటే వాళ్ళని తోడు రండి కాలేజ్ తరపున వెళ్దామంటే వాళ్ళు ఒప్పుకోలేదు, అట్లంతా ఎలో చేయరు అని చెప్పి అన్నారు. కానీ మాకు మెమొరీస్ క్రియేట్ చేసుకోవాలి అని చెప్పి అట్లా అనిపించింది. అందుకని మేము ఏం చేసామంటే అప్పుడే హాలిడేస్ ఇచ్చారు, అప్పటికప్పుడే కరెక్ట్గా టూ డేస్ ముందే అనుకున్నాము. అప్పటికప్పుడే ఒక పాప బస్ మాట్లాడేసింది, ఎక్కడికెక్కడ ఏంటి అని చెప్పి మొత్తం నీట్గా ఒక ప్లాన్ అయితే ఆర్గనైజ్ చేసుకుని త్రీ డేస్లో హాలిడేస్ ఉన్నాయన్నమాట. ఆ హాలిడేస్కి నార్మల్గా మేము పేరెంట్స్తో ఒక లెటర్ రాసి ఆ వార్డెన్కి మేము పేరెంట్స్తో కాల్ చేయించి మా పాపని ఇంటికి పంపించండి అని చెప్పి చెప్పించాలని. పేరెంట్స్కి అయితే చెప్పాము, వాళ్ళకి ఎలా చెప్పామంటే కాలేజ్ వాళ్ళు తీసుకొని వెళ్తున్నారని చెప్పాము, కానీ మేము మేమే చేసుకున్నాము. సో వాళ్ళు వాళ్ళు ఓకే అని చెప్పారు కాలేజ్ వాళ్ళు అనేసరికి. సో వాళ్ళకి కూడా ఇప్పుడు తెలుస్తుంది వీడియో చూస్తే కాలేజ్ వాళ్ళు కాదు వీళ్ళే చేశారు అని చెప్పి. సో అట్లా ఆ లెటర్ అయితే రాయించి బస్ ఇంకా హాలిడేస్ ఇచ్చారు, అందరు ఇంటికి వెళ్తారు కదా, మేము బస్ మాట్లాడుకొని ఒక కిలో కాలేజ్కి ఒక కిలోమీటర్ దూరంలో పెట్టుకున్నాం అనమాట బస్సు. ఇంకా నార్మల్గానే వెళ్ళినట్టు ఆటోలో ఎక్కి ఆ బస్సు దగ్గర దిగి అందరం out of fifty eight members ఒక ఫార్టీ ఫోర్ మెంబర్స్ ఓకే అయ్యారు. కొంతమంది పేరెంట్స్ పర్మిషన్ ఇవ్వక, కొంతమందికి హెల్త్ ఇష్యూస్ అట్లా ఇట్లా ఉండి వాళ్ళు రాలేదు. సో ఫార్టీ ఫోర్ మెంబర్స్ అందరం సెవెన్కి ఎయిట్కి అంతా బస్ దగ్గర గ్యాదర్ అయిపోయి ఇంకా స్టార్ట్ అయిపోయాయి అనమాట, స్టార్ట్ అయిపోయాము. సో త్రీ డేస్ ప్లాన్ ఇది. సో త్రీ డేస్లో ఏమేం చేసాము, ఏం చూసాము, మళ్ళీ ఆ త్రీ డేస్ హాలిడేస్ అయిపోయిన తర్వాత అంటే మేము హాలిడేస్ ఎన్ని రోజులు ఉన్నాయో అన్ని రోజులు ప్లాన్, అదేదో చిన్న ఫెస్టివలే అనమాట. త్రీ డేసే హాలిడేస్ ఇచ్చారు. మళ్ళీ డైరెక్ట్గా ఇంటి నుంచి వస్తున్నట్టు బస్సు ఎక్కడో మళ్ళీ రిటర్న్లో వచ్చినప్పుడు కాలేజీకి దూరంగా ఆపుకొని వన్ అవర్ ఆగి కొంతమంది, వన్ అవర్ ఆగి కొంతమంది, మళ్ళీ అందరూ ఒకేసారి వస్తే డౌట్ వస్తుందని చెప్పి అలా అనమాట. సో ఆ త్రీ డేస్ ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏమేం చేసాము, ఆ వీడియో క్లిప్స్ అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. సో చాలా ఎగ్జైటింగ్గా చాలా మెమొరబుల్గా ఉంటుంది అనమాట ఆ trip. So let's get into the video.
సో ఫస్ట్ అయితే అందరం సెవెన్ ఎయిట్కి అంతా గ్యాదర్ అయిపోయి ఇలా బస్సులో కొన్ని మెమొరబుల్గా అట్లా పిక్స్ తీసుకొని స్టార్ట్ అయ్యాము. మధ్యలో కొంచెం డిన్నర్ బ్రేక్స్ అలా ఆగి తినేసి నెక్స్ట్ డే మార్నింగ్కి ఊటీ వెళ్ళాము. అక్కడ ఒక టెన్ రూమ్స్ అలా తీసుకున్నాము అందరం, బాయ్స్కి కొన్ని గర్ల్స్కి కొన్ని అలా ఫ్రెష్ అవ్వడానికి. సో ఇలా రూమ్స్లో అయితే ఫ్రెష్ అయిపోయి కాఫీ తోటలు ఉంటాయి కదా, సో అవి అవి చూడ్డానికైతే స్టార్ట్ అయిపోయాము. ఆ మధ్యలో ఇలా ఆ హిల్ ఎక్కేటప్పుడు ఇలా మెమొరబుల్గా కొన్ని గ్రూప్ పిక్స్ అంటే ఇండివిజువల్ బ్యాచెస్ ఉంటాయి కదా, మళ్ళీ మా బ్యాచ్ మా బ్యాచ్ అని చెప్పి అలా కొన్ని కొంతమంది మిస్ అయిపోయారు ఇక్కడ. అలా కొన్ని ఫొటోస్ తీసుకొని కాఫీ తోటలు అయితే ఇట్లా చూడ్డానికని వెళ్ళాము. సో అవి చూసి వచ్చిన తర్వాత కొన్ని అడ్వెంచర్స్ ఉన్నాయి. సో అడ్వెంచర్స్ నేను తిను తేజ, సో మేమిద్దరం నాకైతే హైట్స్ కొంచెం భయము, సో ఓకే ట్రై చేద్దాము అని చెప్పి ఇదైతే నా దగ్గర ఫ్రేమ్ ఉండిద్ది, ఫస్ట్ టైం ఎక్కా కాబట్టి. సో ఇది
ఓ ఇలా బాగా వచ్చిందిరా అందరికంటే.
సో చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది జిప్ లైన్ రైడ్. అంటే నెక్స్ట్ లంచ్ చేసేసుకొని ఇట్లా చాక్లెట్ ఫ్యాక్టరీ ఉంది, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి చాక్లెట్ ఫ్యాక్టరీలో. ఆ మేకింగ్ ఎలా చేస్తారు అదంతా చూసాం మేము లోపలికి వెళ్ళి. సో అవైతే కొన్ని క్యాప్చర్ చేసాం కానీ ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది కదా, సో అవన్నీ కొన్ని మిస్ అయిపోయాయి. అండ్ నెక్స్ట్ ఈవినింగ్ అయిపోయింది, ఒక పర్ఫెక్ట్ ఎండింగ్ ఉంటుంది ఉంటుంది అని చెప్పి ఇలా ఒక పార్క్ ఉందని చెప్పి అన్నారు బస్ అంకుల్, అంటే వాళ్ళకి తెలుస్తుంది కదా ఫ్రీక్వెంట్గా వెళ్తుంటారు కాబట్టి. సో అక్కడ బోట్ రైడ్ అండ్ కొన్ని గ్రూప్ ఫొటోస్ తీసుకున్నాము, అవన్నీ కొన్ని ఎక్కడో మిస్ అయిపోయాయి. సో పర్ఫెక్ట్ ఎండింగ్ ఉంటుంది ఈ డేకి అని చెప్పి అలా రిలాక్స్ అయిపోయి ఫస్ట్ డేని ఎండ్ చేసేసాము. సో డే వన్ ఇంకా రూమ్స్ అన్నీ వెకేట్ చేసేసి నైట్ అంతా జర్నీ చేసి బ్లాక్ థండర్కి వెళ్ళాము. ఆ డిన్నర్ అలా చేసేసుకొని ఈ బ్లాక్ థండర్ మార్నింగ్ అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి ఇంకా టికెట్స్ తీసుకొని వెళ్ళాము. ఇదేంటంటే డ్రై రైడ్స్ వాటర్ రైడ్స్ అన్నీ ఉన్నాయి, ఫుల్ ఫన్ ఉంది. ఫోన్స్ ఎలో లేదు, అంటే వాటర్లో గేమ్స్ కదా అందుకని చెప్పి ఫోన్స్ ఎలో లేవు, ఎక్కువ క్యాప్చర్ చేసుకోలేకపోయాము. ఇంకా డే టూ అంతా ఇదే సరిపోయింది. అండ్ నైట్ అక్కడే స్టే చేసాము. సో మేము ప్లాన్ చేసుకుందైతే ఈ త్రీ ఈ కొన్ని ప్లేసెస్ ఇవి టూ డేస్లోనే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా థర్డ్ డే మాకు ఏం చేయాలో అర్థం కాలేదు, మళ్ళీ హాస్టల్కి వెళ్ళాలంటే భయం, ముందే వచ్చామని చెప్పి. అందుకని చెప్పి డ్రైవర్ అంకుల్ ఏం చేశారంటే నాకు తెలిసిన ప్లేస్ ఒకటి ఉంది అక్కడికి వెళ్దామని చెప్పి కొంచెం బ్లాక్ థండర్ నుంచి డిస్టెన్స్ ఉన్నా సరే అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్న ప్లాన్ ఇది. హొగెనకల్ వాటర్ ఫాల్స్ తమిళనాడులో మస్ట్ విజిట్ ప్లేస్, చాలా అంటే చాలా బాగుంది వాటర్ ఫాల్స్. అండ్ ఇక్కడ ఫేమస్ ఏంటి అంటే చేపల పులుసు, చేపల ఫ్రై. మేము వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళి నైట్ అంతా జర్నీ చేసి బ్లాక్ థండర్ తర్వాత నైట్ జర్నీ చేసి అక్కడికి వెళ్ళి ఇంకా లెవెన్ అయింది. అప్పటికప్పుడు ఆర్డర్ చెప్పి వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళి ఇలా బోట్ రైడ్ అన్నీ మంచిగా ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత వెళ్ళి చేపల పులుసు చేపల ఫ్రై తింటే అద్దిరిపోయింది.
అందరు ఉందాం రా వీడియో.
So this is all about our crazy trip to Ooty. అస్సలు మర్చిపోలేని ట్రిప్. సో మీరు ఎ- ఎవరైనా కాలేజ్లో ఉన్నప్పుడు ఇలాంటి I mean ట్విస్ట్లతో ఉన్న ట్రిప్స్ అలా ప్లాన్ చేసుకొని వెళ్ళారా? వెళ్తే please don't forget to comment and please like, share and subscribe to my YouTube channel. Thank you guys, bye bye.